ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములు, వందనాలు. కొద్దిసేపు మనం జాగ్రత్తగా వాక్యాన్ని వినే ప్రయత్నం చేద్దాం. అపోస్తులైన పౌలు కాబట్టి అని అంటుండు మొట్టమొదటిగా. కాబట్టి అని అంటే ఆనాడు ఉన్న, అంటే మొట్టమొదటిగా యేసు ప్రభువుని తెలుసుకొని పెద్ద పెద్ద ఆ మతంలో ఉండేవారు కావచ్చు, పెద్ద పెద్ద కులాల్లో ఉండేవారు కావచ్చు, అందరూ కూడా యేసు ప్రభుని ఎరిగి, యేసు ప్రభు నిజమైన దేవుడు, ఆయనే దేవుని కుమారుడు అని ఎరిగి ఆయన వైపు వచ్చేస్తున్నారు అందరూ. అంటే వాళ్ళ నమ్ముకున్న అన్ని కూడా వదిలిపెట్టేసి యేసు వైపు తిరుగుతా ఉన్నారు చాలా మంది. అప్పటికే ఎప్పుడు తొమ్మిది వందల సంవత్సరాల పైన అందరూ కూడా తిరుగుతా ఉంటారు అనమాట. క్రైస్తవులుగా మారుతా ఉన్నారు అందరూ. యేసు ప్రభుని ఎరిగి నమ్ముకొని అందరూ ఆయన వైపు తిరుగుతున్న సమయంలో వాళ్ళందరూ అనుకుంటున్నారు చాలా మంది ఏమని, ఇదిగో యూజ ఇజ్రాయెల్ ప్రజలు దేవుని ఏర్పాటులో లేరు అని ఆనాడు ఉన్న క్రైస్తవ ప్రజలు అనుకుంటున్నారు. క్రైస్తవ ప్రజలు అనుకుంటారు ఇజ్రాయెల్ ప్రజలు దేవుడు ఏర్పాటు చేసిన నిజమే, కానీ వాళ్ళు యేసును అంగీకరించలేదు కాబట్టి వాళ్ళు నేరుగా నరకానికి వెళ్ళిపోతారు అని ఆనాడు ఉన్న క్రైస్తవులు చాలా మంది కూడా వాళ్ళ మీద సనుక్కోవడం కొనుక్కోవడము చేస్తా ఉన్నారు. చూడండి, దేవుని వాక్యంలో ఆయన అపోస్తుడైన పౌలు ఆ ఇదే రోమీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం చాలా చక్కగా వివరించుకుంటా వచ్చింది. ఏమనంటే చూడండి, పదకొండో అధ్యాయము ఇరవై రెండో వచనం చదవండి.
కాబట్టి దేవుని అనుగ్రహము ప్రతిజ్ఞామూలం అనగా పడిపోయిన వారి మీద నుండి నీవు అనుగ్రహ పాత్రుడవై నిలిచి ఉన్నావు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ నిలిచి ఉన్నాడలా
నీ మీద ఉన్న దేవుని అనుగ్రహమును చూడు.
ఆ ఆ
అప్పుడు నీకు దృఢమైన యెడల నీవు.
నీవును నరికివేయబడదు అని అంటున్నాడు పౌలు. అంటున్నాడు, ఇదిగో నువ్వు భక్తుడు అని, క్రైస్తవుడు అయిపోయినవని, యేసు ప్రభు నమ్ముకున్నావు, నీకు నరకం లేదులే, నీకేమి ఇంకా భయం లేదు, నీకే శిక్షా విధి లేదులే అనుకుంటున్నావు, జాగ్రత్తగా ఉండు. నువ్వు నిలబడిపోయినాను అనుకుంటుండవు, అంటే నాలో ఇప్పుడు ఏం పాపం లేదు, ఏసే ఆయన రక్తంతో కడిగేసిండు, బాగానే ఉంది అనుకుంటుండవు, మంచిగానే ఉంది. కానీ నువ్వు జాగ్రత్తగా ఉండాలా. నువ్వు ఎలాగంటే అలా ఉన్నావు అనుకో, క్రైస్తవుడు అయిన తర్వాత, క్రైస్తవురాలు అయిన తర్వాత నువ్వు ఎలాగంటే అలా ఉండి, ఇదిగో ఇతర ప్రజల్ని కానీ నువ్వు, ఇతర ప్రజలంటే యూదుల్ని, ఇజ్రాయేల్ ప్రజల్ని కానీ నువ్వు తృణీకరించడం అంటే, ఇదిగో ఆ కొమ్మల్ని దేవుడు, అంటే ఒక చెట్టు ఉంది, ఆ చెట్టుకు కొమ్మలు ఉన్నాయి, ఆ కొమ్మల్ని దేవుడు కొన్నే నరికేయండు, కొన్నే నరికేసిండు. కానీ మరలా దేవుడు ఆ చెట్టుకి కొమ్మలు రానే రానివ్వడానికి సమర్థుడు. ఆ చెట్టుని మరలా ఉజ్జీవంగా మంచిగా ఇంకా ఎత్తుకు ఎదిగించడానికి ఆయన సమర్థుడు. అంటే చెట్టు అనగా ఇజ్రాయేల్ ప్రజలు.
దానికి కొమ్మల్ని కొన్నే తీసేసిండు దేవుడు, దానికి మళ్ళా దేవుడు కొమ్మలు మొలిపించగలడు. లేదా నువ్వు కానీ ఎగస్ట్రాలు చేసినవు అనుకో, మన భాషలో చెప్పుకోవాలంటే నువ్వు కానీ ఎగస్ట్రాలు చేసినవు అనుకో, దేవుడు ఏ కొమ్మలు అయితే నరికి పక్కన పడేసిండో అదే విధముగా నిన్ను కూడా ఆయన నరికేస్తాడు. అందుకని క్రైస్తవులుగా ఉన్న మీరు, అంటే యేసు ప్రభువుని ఎరిగిన ప్రజలమైన మీరు జాగ్రత్తగా మీ నోరు కాసుకోవాలి. అంటే యూదా ప్రజల్ని కానీ ఇజ్రాయేల్ ప్రజల్ని కానీ మీరు ఏమనకూడదు. ఎందుకయ్యానంటే మనము యేసు, మీరైతే యేసు ప్రభువుని నమ్ముకున్న తర్వాత క్రైస్తవులు అయ్యిండ్రు, మంచిదే. ఏర్పాటును బట్టి ఇజ్రాయేల్ ప్రజలు దేవుని పిల్లలు. హల్లెలూయా. ఏర్పాటును బట్టి దేవుని పిల్లలు ఎవరయ్యా అంటే ఇజ్రాయేలు ప్రజలు. వాళ్ళ మంది కొద్దిగే, కొద్ది మందే. వాళ్ళు వాళ్ళు దేవుణ్ణి అంగీకరించలేదు, దేవుని కుమారుడైన యేసు ప్రభుని వాళ్ళు అంగీకరించలేదు. కాబట్టి దేవుడు మనల్ని రక్షణలోకి నడిపించినట్టుగా బైబిల్ గ్రంథం చెప్తుంది. అదంతా దేవుని ప్లాన్ అన్నమాట. దేవుడు వాక్యం చెప్తుంది. అలాగే చూడండి, అదే పదకొండో అధ్యాయము కిందకి రామ్మ కొద్దిగా, ఇరవై ఐదో వచనం చదువు.
సహోదరులారా, మీ దృష్టికి మీరే
ఆ మీ దృష్టికి మీరే బుద్ధిమంతులమని అనుకోకున్నట్లు ఈ మర్మము మీరు తెలుసుకున్న కోరుచున్నాను.
బుద్ధిమంతులని అనుకోకుండా ఈ మర్మము మీరు మీరు తెలుసుకుని కోరుచున్నాను.
ఆ అదేమనగా అన్యజనుల ప్రవేశము సంపూర్ణమగు వరకు ఇజ్రాయేలులకు కఠిన మనస్సు కొంత మట్టుకు కలిగెను.
అన్యజనుల ప్రవేశం సంపూర్ణ ఇశ్రాయేలుకు కఠిన
ఆ వారు ప్రవేశించినప్పుడు విమోచకుడు
వారు ప్రవేశించినప్పుడు విమోచకుడు సీయోనులో నుండి సీయోనులో నుండి వచ్చి యాకోబులో నుండి భక్తిహీనులను
ఆ సీయోనులో నుండి వచ్చి యాకోబులో నుండి భక్తిహీనతను తొలగించును.
నేను వారిని
ఆ వారి పాపములను పరిహరించినప్పుడు నా వలన వారికి కలుగు నిబంధన ఇది అని వ్రాయబడినట్టు ఇజ్రాయేలు జనులందరూ రక్షింపబడుదురు.
నా వలన వారికి కలుగు.
హల్లెలూయా. ఇక్కడ ఏమనుందంటే ఇజ్రాయేల్ ప్రజలందరూ కూడా రక్షించబడతారంట. అందరూ కూడా రక్షించబడతారు అన్నప్పుడు రక్షించబడే ప్రజల నుంచి ప్రజల గురించి మనం చెడుగా మాట్లాడకూడదు.